కూరగాయల ధరలు రైతులకు కన్నీరు పెట్టిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఓ మోస్తరుగా ఉన్నప్పటికీ ప్రస్తుతం వాటి భారీగా ధరలు పడిపోవడంతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది.
రాష్ట్రంలో రైతులు కూరగాయల్ని ఎక్కువగా సాగు చేశారు. ఒక్కసారిగా ధరలు పతనం కావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కర్నూలు సీ క్యాంప్ రైతు బజార్లో ఏ కూరగాయ ధర కూడా ఇరవై రూపాయలు మించలేదు. గంపెడు ఆశతో పంటను మార్కెట్కు తీసుకువచ్చిన రైతులకు ధరలు నిరాశ కలిగిస్తున్నాయి. దిగుబడి బాగా వచ్చినప్పటికీ మార్కెట్లో గిట్టుబాటు ధరలు లేవని రైతులు వాపోతున్నారు. అప్పు చేసి పెట్టుబడి పెట్టామని, కూలీ, రవాణా ఖర్చులు కూడా రావడం లేదని రైతులంటున్నారు.
టమాటా ఎకరన్నర నాటినా సార్, ఇరవై వేలు పెట్టుబడి వచ్చింది సార్. ఏం రాకుండా ఛార్జీలకి, ఖర్చులకి, కూలీలకి, ఆటపాడలకి, కూలీలకి, తెచ్చిన కూలీలకి రూపాయలు లేదు. కేజీ నాలుగు రూపాయలు, మూడు రూపాయలు.
ఇప్పుడు దీనికి గిట్టుబాటు ధర కానీ దీనికి కోసిన కూలోళ్ళు వేసుకొచ్చిన బాడిగ ఖర్చులు సొంతంగా అమ్ముతుంటే ఆడికి దాని దానికి వెళ్ళి వెళ్ళక వెళ్తుంది.
ఐదు గంపలు తెచ్చాను నేను. ఐదు గంపలు అమ్ముకునే కూలి రాకుండా సార్. మా కూలి పరిస్థితి సార్ అభిమానం తయారైంది సార్. ఐదు రూపాయలు ఐదు రూపాయలు బోర్డు రాస్తే మూడు రూపాయలు రెండు రూపాయలు కడుగుతున్నారు సార్. ఇంకెట్లా సార్? మా గంపకే గంపకి ఇరవై రూపాయలు ఛార్జ్ ఉంది సార్ గంపకి.
ఐదు కడుగుతున్నారు నాయన, ఐదు రూపాయలకు మూడు రూపాయలకు ఏమంటున్నారు. మేమే చూస్తే రెండు రెండు వందలు కూలి ఆన్నే తెంపుకొచ్చుకున్నాలా మేము. మళ్ళీ మళ్ళీ ఇరవై రూపాయలు ఛార్జీ. మేము ఎట్ట బతకాలా సార్?
టమాటాలు మిర్చి తెచ్చిన సార్. టమాటా ఐదు రూపాయలు రాసినారు సార్ ఈరోజు. నిన్న నాలుగే రాసినారు, ఇది పది రాసినారు సార్. ఎనిమిది పది ఇది యాగిట్టుబాటు కాదు సార్.
ఉల్లిగడ్డ ఆరు రూపాయలు, వంకాయలు పది రూపాయలు, పచ్చిమిర్చి ఎనిమిది రూపాయలు, టమాటా ఐదు రూపాయలు అట్లా సార్. నాలుగు ఐదు అమ్ముతున్నాం సార్. ఇంకా అదే గిట్టుబాటు ధరలు లేవు సార్. చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ రైతులకు.
అయితే అధికారులు మాత్రం బయటి మార్కెట్ కన్నా రైతు బజార్లో రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తున్నట్లు తెలిపారు.
కొన్ని చేస్తున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు రాష్ట్రం అంతా కూడా ఇక్కడ ఎవ్రీడే మో హండ్రెడ్ టన్స్ పైన కొని రైతుల దగ్గర నుంచి మిగతా జిల్లాలో పంపిస్తున్నాం. ఇప్పుడు టమాటో రైతులు ఏంటంటే ఇయర్ మొత్తం మీద చూసుకుంటే వాళ్ళకి ఆదాయం బాగానే వస్తుంది. మధ్యలో తక్కువ ఇన్కమ్ వస్తుంది. దాన్ని మనం ఇప్పుడు అప్ అండ్ డౌన్స్ అని ఉంటాయి, దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే రైతులు పంట పండిస్తున్నారు. దానికి కూడా మనం చర్యలు తీసుకుంటున్నాం.
సంతోషం అనిపించినా కూడా రైతుల దృష్టిలో ఆలోచించినట్టయితే మాకు బాధగానే ఉంది. సో ఆ దృష్టిలో ఆలోచించి కనీసం మినిమం మార్జినల్ రేట్లు గవర్నమెంట్ ఫిక్స్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
మనకు వాళ్ళకి నష్టం లేకుండా ఉంటే రేటు బాగుంటుంది. మినిమం రేటు అంటే రైతులు కూడా నష్టపోకూడదు కదా, పాపం వాళ్ళు కూడా ఆరుగాలం కష్టపడి చేస్తారు.
బహిరంగ మార్కెట్లో కూరగాయలు ఎక్కువ ధరకు కొనుగోలు చేయాల్సి వస్తోందని వినియోగదారులంటున్నారు. ధరల్ని నియంత్రించి ఇటు రైతులకు, వినియోగదారులకు మేలు చేకూర్చాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.